ఫోన్ పోయిందంటే దొరకడం కష్టం. మొబైల్స్ దొంగిలించేవారు చాకచక్యంగా అమ్మేసుకుంటారు. కానీ Anakapalle జిల్లా పోలీసులు మాత్రం ఫోన్ దొంగల భరతం పడుతున్నారు. వారి నుంచి చోరీ చేసిన మొబైల్స్ను రికవరీ చేసి పోగొట్టుకున్న వారికి అప్పగిస్తున్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు వేల వరకు ఫోన్లను రికవరీ చేశారు పోలీసులు. వాటిని బాధితులకు తిరిగి అప్పగిస్తున్నారు. Anakapalle జిల్లా పోలీస్ కార్యాలయంలో వరుసగా మొబైల్ రికవరీ మేళాలు నిర్వహిస్తున్నారు. తొమ్మిదవ విడత రికవరీ మేళాలో కోటి రూపాయలు విలువ చేసే ఐదు వందల మూడు ఫోన్లను బాధితులకు అప్పగించారు జిల్లా ఎస్పీ. మొత్తం తొమ్మిది విడతల్లో నాలుగు కోట్ల ఏడు లక్షల రూపాయలు విలువ చేసే రెండు వేల ఏడు వందల పదకొండు మొబైల్ ఫోన్లు బాధితులకు అందజేశామన్నారు. ఎవరైనా ఫోన్ పోగొట్టుకుంటే పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా మొబైల్ మిస్సింగ్ రిపోర్ట్ పోర్టల్లో పూర్తి వివరాలు నమోదు చేయాలన్నారు. లేకపోతే Anakapalle జిల్లా పోలీస్ వాట్సాప్ నెంబర్కు ఫిర్యాదు చేయొచ్చని చెప్పారు.
ఫైవ్ హండ్రెడ్ కంప్లైంట్స్ మనకి ఇప్పుడు వరకు రిసీవ్ అయింది. ఇందులో two thousand seven hundred and eleven mobile phones ఇప్పుడు వరకు ఇంక్లూడింగ్ this date మనం రికవర్ చేసి ఈ విక్టిమ్స్కి ఇవ్వడం జరిగింది. Total approximate value is around four point zero seven crores. ఈ five zero three mobile phones మన I T core team along with C C S team బాగా కష్టపడి ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అక్కడ వరకు వెళ్ళి అది రికవర్ చేయడం జరిగింది. Total four thousand five hundred complaints మనకి ఇప్పుడు వరకు రిసీవ్ అయింది.